ముందుగా అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున మనము స్వేచ్ఛా వాయువులు ఇంత స్వేచ్ఛగా పీలుస్తున్నామంటే, ఇంత సుఖమైన జీవనం గడుపుతున్నాము అంటే అదంతా కొందరి మహనీయుల చలవతోనే. అందరము పుడతాము, అందరము గిట్టుతాము, కానీ కొంతమంది మాత్రమే చరిత్రలో వాళ్ళకంటూ ఒక కొన్ని పేజీలను రాసుకుంటారు. దేశ స్వాతంత్రం కోసం, ఆ బానిస సంకెళ్లను తెంపడం కోసం ఎందరో పోరాడారు. అందులో మన తెలుగు వాళ్ళు కూడా ఉండడం మనకెంతో గర్వకారణం. అందులో కొందరు పేర్లు చెప్పుకోవాల్సి వస్తే, మొదటి స్వాతంత్రోద్యమంలో పోరాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, దాని తర్వాత అల్లూరి సీతారామరాజు, దుర్గాబాయి దేశ్ముఖ్, పింగళి వెంకయ్య, మన జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య గారు, మరొకరు పట్టాభి సీతారామయ్య గారు. మన తెలుగు వాళ్ళు ఉండడం కూడా మనకెంతో గర్వకారణం. ముఖ్యంగా ఏంటంటే కొన్ని విషయాలు మీతో నేను పంచుకోవాలనుకుంటున్నాను. దేశభక్తి అంటే ఏంటి? మూడు రంగుల జెండా ఎగరేసి, జెండా వందనం చేసి నాకు కూడా దేశభక్తి ఉంది అని చాటుకోవడమా? దేశభక్తి అనేది నర నరాల్లో, ప్రతి మన రక్త కణంలోనూ ఉండాలి. బార్డర్లో సైనికులు చేసే సేవ దేశభక్తే. నిజమైన దేశాభివృద్ధి కోసం చేసే నాయకులు కూడా దేశభక్తే. ఒక కామన్ మ్యాన్గా మనం, ఒక సామాన్య వ్యక్తులం కూడా మనం అంతో ఇంతో సేవా కార్యక్రమాలు కానీ, భిన్నమైన ఇంకేవైనా ప్రగతి పథంలో నడిపించే కార్యక్రమాలు చేయడంలో కూడా దేశభక్తి మనము నిరూపించుకోవచ్చు. అన్ని జన్మలలోకెల్లా మానవ జన్మ ఎంతో సుకృతమైనది. మళ్ళీ జన్మ ఉన్నదో లేదో కూడా చాలామందికి తెలియదు. అది ఏందనేది ఆ భగవంతునికే తెలియాలి. అందుకొరకే ఒక సరైన మార్గంలో మనం వెళుతూ మనను చూసి ఎంతో కొంతమంది మనను ఆచరించినట్టయితే కూడా మనము ఓ రకంగా దేశభక్తిని నిరూపించుకున్న వాళ్ళం కూడా అవుతాము.
మిత్రులారా, జన్మనిచ్చిన మన తల్లిని, మనల్ని కన్న ఈ కర్మభూమికి మనము కూడా ఏదో ఒక రకంగా రుణం తీర్చుకోవాలి. ఇలాంటి పుణ్యభూమిలో పుట్టిన మనము ఎంతో అదృష్టవంతులం. అందుకొరకే దయచేసి మిత్రులారా, ఒక సరైన మార్గంలో ఈనాటి యువత వెళ్ళినప్పుడే రాబోయే తరాలు కూడా ఒక సరైన మార్గంలో వెళ్తాయి. దేశభక్తి అంటే ఏదో వాట్సాప్లో స్టేటస్లు, ఫేస్బుక్లలో పోస్టులు కావు. ఒక మంచి మాట, ఒక మంచి సేవా కార్యక్రమం, ఒక మంచి నడవడిక, అది కూడా దేశభక్తి. ఈ రోజులలో మనుషులలో మానవత్వం అనేది పూర్తిగా చనిపోయింది. మనిషి చావు బతుకులో ఉంటే కూడా అంత పట్టింపు మనకెందుకులే అనేది ఒకటైతే మనం చూస్తూ ఉన్నాం. ఇది మారాలి. ఇది మారినప్పుడే మనమే కాదు, మన ఊరే కాదు, మన జిల్లానే కాదు, మన రాష్ట్రమే కాదు, మన దేశమే కాదు, ప్రపంచం కూడా ఒక సంకీర్ణ భావంతో ముందుకెళ్తుంది. బ్రిటిష్ వారి పరిపాలన 200 సంవత్సరాలు కొనసాగింది. మనము చూడలేదు, మన నాన్న వాళ్ళు చూడలేరు. ఒకవేళ మన నాన్న వాళ్ళు చూసినా వాళ్ళంతా చిన్నపిల్లలుగా ఉండేవారు. మన తాతలు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ తండ్రులు చూశారు. ఏది ఏమైనా ఈరోజు దినాన ఆ మహనీయులను స్మరించుకుంటూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరోసారి తెలుపుకుంటూ, జన్మనిచ్చిన నా తల్లికి, ఎందరో మహనీయులను కన్నా ఈ కర్మ భూమికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.